శివకోడు పుంతలో ముసలమ్మ అమ్మవారి తీర్థానికి వెళ్ళామండి. లైటింగ్తో రోడ్ అయితే కలకలలాడిపోతుంది. నా చిన్నప్పుడు ఒకసారి ఈ తీర్థానికి పగలొచ్చానమాట. కానీ ఇప్పుడు రాత్రి చూస్తుంటే మాత్రం చాలా బాగుంది. పండగ వచ్చిన వాళ్ళ వాళ్ళ ఇంటికి చేరుకున్నట్టున్నారు. అందుకే టెంపుల్ కొద్ది ఖాళీగా ఉంది. దర్శనం అయ్యాక ఈ మాస్క్ పిల్ల కనిపించింది. తీరా చూస్తే మాకు తెలిసిన పిల్లే. తీర్థంలో ఐటమ్స్ అయితే టెన్ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యాయి. ఇది వరకు అయితే షాప్స్ అన్ని రోడ్ల మీదే వేసేవారండి. కానీ ట్రాఫిక్కి అంతరాయం లేకుండా లోపలికి మార్చారంట. లోపల అయితే చాలా షాప్స్ ఉన్నాయండి. ఈ జుంకాస్ అయితే ఫిఫ్టీ రూపీస్ అంట. అలాగే ఈ బ్యాంగిల్స్ అయితే హండ్రెడ్ రూపీస్ అంటండి. నేనైతే అవి ఇవి తీసుకున్నాను. దాంతో సరిపెట్టలేదండి బాబు, ఈ షాప్ మీద పడ్డాను. జనాలు అయితే ఎగల్లా వాలిపోయారు. పాపం వాళ్ళకి స్కానర్ పెట్టుకునే చోటు కూడా లేదనుకుంటా, అందుకే కింద పడేశారు. ఈ బుడ్డి బుడ్డి బిందెలు కళాయిలు అయితే మాత్రం భలే ఉన్నాయి. ఈయనైతే గన్లో బుల్లెట్ పెట్టేసి షూట్ చేస్తున్నారు. ఇక వీళ్ళైతే వేడివేడిగా బజ్జీలు వేస్తున్నారండి. ఈ తీర్థం మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కింద కామెంట్ చేయండి.